చలికాలం వచ్చేసరికి పువ్వులు అనేవి చిన్న సైజులో పూయడం జరుగుతాయి. అదేవిధంగా మొగ్గలు అనేవి చాలా తక్కువగా గ్రోత్ అవుతాయి. చలికాలం అంతా కూడా మనకి హెల్దీగా మన పూల మొక్కలు, రేర్ మందారం ప్లాంట్స్ కూడా హెల్దీగా గ్రోత్ అయ్యే విధంగా, ఎక్స్పెషల్లీ మొగ్గలు అనేవి స్టార్ట్ అయ్యే, అంటే ఫాస్ట్గా స్టార్ట్ అయ్యే విధంగా ఈరోజు very special nutritions and minerals, vitamins 100 to 100% కలిగి ఉన్న వెరీ స్పెషల్ టానిక్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మన చలికాలానికి మన పూల మొక్కలకి తీసుకోవాల్సింది కేర్ ఒక్కటే ఒక్కసారి అండి. మట్టి భాగంలో ఒక్కసారి కేర్ తీసేసుకోండి. దాని తర్వాత మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అండ్ కషాయాలు, టానిక్స్ ఇవన్నీ కూడా మన పూల మొక్కలకి మొగ్గలు అనేవి హెల్దీగా స్టార్ట్ అవ్వడానికి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి. ఇటువంటి చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి. అదేవిధంగా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మొగ్గలు చూడండి ఎంత ఫాస్ట్గా గ్రోత్ అవుతున్నాయో. సో ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి వర్క్ అవుతాయి. మెయిన్లీ ఎప్పుడైతే మీకు నవంబర్ మంత్ స్టార్ట్ అవుతుందో లేదా డిసెంబర్ మంత్, నవంబర్ మంత్ ఎండింగ్ లోపు అయినా కానివ్వండి, జస్ట్ మీరు మట్టి భాగంలో కిచెన్ వేస్టేజెస్ ఒక్కసారి వేసేయండి. ఆ హెవీ ఫీడింగ్ దాంట్లో వేసేసేయండి. కిచెన్ వేస్టేజెస్ అనేది like onion peels, cucumber peels ఎక్కువగా ఉండే విధంగా చూడండి. పొటాటో పీల్స్, వీటిలో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి మట్టి భాగాన్ని సారవంతం చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మట్టి భాగం అనేది హెల్దీగా ఇంప్రూవ్మెంట్ చూపించే విధంగా ఉండడం జరుగుతుంది. దానివల్ల మొక్క వేరు భాగం అనేది చాలా హెల్దీగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది, సరేనా? సో వేరు భాగం హెల్దీగా స్ప్రెడ్ అయింది అంటే మన పూల మొక్కలు బుషీగా రావడం అండ్ మొగ్గలు ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి, ఓకేనా? సో ఇదొక్క పని చేయండి. దాని తర్వాత ఈ ఫర్టిలైజర్ ప్రతి 2 రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ కంపల్సరీగా ఇవ్వండి. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను, రండి. ఫర్టిలైజర్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత థిక్గా టానిక్ లాగా ఉందో. సో మన పూల మొక్కలకి చాలా చాలా మంచి టానిక్ అలసందలు. అలసందల వాటర్ అనేది మన పూల మొక్కలకి ఎంత రీతిలో అందిస్తే అంత మంచిది.
ఇందులో ఉన్న అన్ని రకాల న్యూట్రిషన్స్, ఎస్పెషల్లీ మన పూల మొక్కల్ని అన్హెల్దీ చేయకుండా హెల్దీగా ఉండే న్యూట్రిషన్స్ లైక్ ఐరన్, కాల్షియం అనేది చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి 2 టైమ్స్కి వాష్ చేసిన వాటర్, ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా మొక్క భాగంలో అందించండి. సో మన దగ్గర అలసందలు ఎక్కువగా అవైలబుల్లో ఉండవు అని అనుకున్న వాళ్ళు దీనిని 4 రోజులకు ఒక్కసారి కూడా ఇవ్వచ్చు. ఎస్పెషల్లీ ఈ చలికాలంలో మనం పూల మొక్కల నుంచి మొగ్గలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వాలి అండ్ ఫాస్ట్గా మొగ్గలు అనేవి రావాలి అంటే ఇది కంపల్సరిగా ఈ టైం ప్రాసెస్లో అనేది ఇచ్చేస్తూ ఉండాలి. సో మిగతా డేస్లో అనేది మనం వీక్లీ వన్స్ కానివ్వండి, మంత్లీ ట్వైస్ కానివ్వండి ఇచ్చేసుకోవచ్చు, సరేనా? సో ఇక్కడ చూసారా మొగ్గలు ఎంత బుషీగా వచ్చేస్తున్నాయో. సో ఈ ప్రాసెస్లో మీకు ఈ టైప్ ఆఫ్ వాటర్ అనేది చాలా చాలా హెల్దీగా వర్క్ చేయడం జరుగుతుంది, సరేనా? సో ఇది జస్ట్ 1 టైంకి వాష్ చేసిన వాటర్, మీరు 2 టైమ్స్కి వాష్ చేసిన వాటర్ అయినా తీసేసుకోవచ్చు. ఎంత డైల్యూట్ ప్రాసెస్ లేని వాటర్ తీసుకుంటే అంత మంచి న్యూట్రిషన్స్ మన రేర్ మందారాలకి కానివ్వండి, రేర్ మల్లె మొక్కలకి, గులాబీ మొక్కలకి, అన్ని రకాల పూల మొక్కలకి చాలా చాలా మంచిగా 100 to 100%లో వర్క్ అయ్యి మొగ్గలు అనేవి పెద్ద ఎత్తున ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి కలర్ఫుల్ అనేవి మీ చిన్ని నందనవనంలో కూడా ఎక్కువ స్ప్రెడ్ చేయడం జరుగుతుంది, సరేనా? సో ఇప్పుడు ఈ వాటర్ని డైరెక్ట్గా కుండీ భాగంలో అందించేసుకుందాం కొద్ది పర్సంటేజ్లో. ఇంకొక విషయం, మనకి చలికాలం వచ్చేసరికి మట్టి భాగం అనేది ఫంగస్ అటాక్కి గురి అవ్వడం లేదా ఎక్కువ తడిదనం ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ తడిదనం అనేది లేకుండా చూడండి, ఫంగస్కి రిలేటెడ్ నేను ప్రీవియస్ వీడియోస్లో ఫెర్టిలైజర్స్ అనేవి షేర్ చేస్తున్నాను, ఒక్కసారి అది విజిట్ చేసి అది పూర్తిగా చూడండి. ఫంగస్ అటాకింగ్ కూడా మనం పూర్తిగా దూరం చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది తడిగా ఉంది కాబట్టి కొద్ది పర్సంటేజ్లో మాత్రమే మనం అందించేయాలి. మోస్ట్లీ మనము 2 డేస్కి ఒకసారి వాటర్ చేసినా చలికాలంలో తడిదనం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో మట్టిని ఒక్కసారి పూర్తిగా మిక్స్ చేయండి, అంటే కదిలించండి, గడ్డ కట్టే ప్రాసెస్ లేకుండా కదిలించుతూ ఉన్నట్లయితే మనకి ఫంగస్ అటాకింగ్ని మనం పూర్తిగా దూరం చేసుకోవచ్చు. ఇలా ప్రతి కొమ్మ కొమ్మకి మొగ్గలనేవి బుషీగా మనం తీసేసుకోవచ్చు. ఎన్ని చిన్న చిన్న కొమ్మలకి ఎన్ని మొగ్గలు అనేవి ఎంత బుషీగా ఉన్నాయి మీరు చూడొచ్చండి. సో ఇక్కడ కూడా మనము ఎక్కడ చూసినా కూడా ప్రతి కొమ్మకి మొగ్గలు అనేవి ఉండాలి. సో అప్పుడు మాత్రమే మనం రెగ్యులర్గా హెల్దీ గార్డెనింగ్ చేస్తున్నట్లు, సరేనా? సో ఈ వాటర్ని కొంచెం కొంచెం మనం అందించేసుకుందాము. దాని తర్వాత మనం ఫ్లవర్స్ అనేవి చూసుకుందాము. ఎస్పెషల్లీ ఈ చలికాలానికి చాలా మంచిగా ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది మన పూల మొక్కలకి ఈ టానిక్ అనేది. సో ఒక మంచి సపోర్ట్ లాగా వర్క్ చేయడం జరుగుతుంది, సరేనా?
సో మనకి ఈ వాటర్ అంతా కూడా 5 పెద్ద కుండీల్లో రావడం జరిగింది. సో ఇలా మనము అన్ని కుండీలలో ఎంతైతే వాటర్ తీసుకోగలుగుతుందో అంత వాటర్ని ఇచ్చేసుకొని ఫర్దర్ డే ఆ మిగిలిన కుండీస్కి వాటర్ అనేది చేయండి. అండ్ రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ అనేది మీరు మిస్ అవ్వద్దు. రైస్ కడిగిన వాటర్ అనేది మన పూల మొక్కలకి కంపల్సరీగా అందించేస్తూ ఉండండి, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన బెంగళూరు మందారం. అండ్ ఇంకొక ప్రాసెస్ ఈ చలికాలంలో మన పూల మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడానికి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఒక కవర్లో ఇందులో వచ్చేసి ఫ్రూట్ వేస్టేజెస్ అండి. ఎక్కువ ఇందులో ఉంది పొమోగ్రానేట్, దానిమ్మకాయ తొక్కలు, కొన్ని గింజలు అనేవి ఉన్నాయి. సో దాన్ని ఒక ప్లాస్టిక్ కవర్లో వేసేసాను, ఒక హోల్ పెట్టేసి ఇలా కుండీ భాగంలో పెట్టేశాను. సో ఇందులో ఉండే వెరీ స్పెషల్ న్యూట్రిషన్ అనేది మట్టి భాగంలో రెగ్యులర్గా పోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఈ ప్రాసెస్లో కూడా మీరు ఈ చలికాలంలో మన పూల మొక్కలకి అందించేయచ్చు న్యూట్రిషన్స్ అనేది ఈ ప్రాసెస్లో కూడా, సరేనా? సో బెంగళూరు మందారం. సో నెక్స్ట్ వచ్చేసి మన గులాబీ అండి, సెంటి గులాబీ మొగ్గ చూసారా ఎంత పెద్ద సైజులో ఉందో, చాలా చాలా అద్భుతంగా ఉంది కదా. స్మెల్ ఇప్పుడే స్మెల్ <laughs> చాలా బాగుంది. సో ఇక్కడ మీరు ఎర్రటి చిగుళ్ళు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మీరు మొగ్గలు చూడొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ పింక్ రెక్క మందారాలు. అండ్ ఇదిగోండి, ఎటువంటి షేప్లో వచ్చినా కానివ్వండి అది రాలకుండా పెద్ద సైజ్ అయ్యేంత వరకు మొగ్గ హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి వైట్, ఇక్కడ కూడా వైట్. అండ్ తర్వాత మొగ్గలు చూసారా, మనకి టుమారోకి వచ్చే మొగ్గలు ఎంత మంచిగా ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు. సో అదేవిధంగా ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ రెక్క మందారాలు వైట్. అండ్ దాని బ్యాక్ మీరు ఈ మొగ్గలు చూడొచ్చు. అండ్ పైన కూడా మొగ్గలు అనేవి చూడొచ్చు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా ఈరోజు ఈ వీడియో చూసినప్పుడు కూడా నేను చెప్పే ఇందులో ఏవైతే టిప్స్ ఉన్నాయో అవి మీరు ఇంకా చేయకపోతే పూల మొక్కలకి ఇప్పటి నుంచి అయినా కూడా స్టార్ట్ చేయండి. ఈ చలికాలం అంతా కూడా మీరు రేర్గా పెంచే మందారాలు అండ్ గులాబీలు, మల్లె మొక్కలకి పువ్వులు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. అండ్ ఎస్పెషల్లీ మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి ఫాస్ట్గా ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఇంత సింపుల్గా మనము ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, పైసా ఖర్చు లేని కిచెన్ వేస్టేజెస్ ఫెర్టిలైజర్స్ అనేవి మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. సో మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా అవసరం. అండ్ చాలా సులువైన పద్ధతిలో 100% గ్రోత్ అయ్యే విధంగా రిజల్ట్ మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూడడం జరుగుతుంది. సో అటువంటి వీడియోస్ అనేవి మీ దగ్గరికి చేరుస్తున్నాను. సో సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.